గద్వాల్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ప్రెస్ మీట్. జోగులాంబ గద్వాల్ జిల్లా గద్వాల్ నియోజకవర్గం ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ప్రెస్ మీట్ నిర్వహించారు. ప్రెస్ మీట్లో కృష్ణమోహన్ రెడ్డి మాట్లాడుతూ ప్రతిపక్షాలన్నీ జూరాల ప్రాజెక్టుపై అసత్య ప్రచారాన్ని చేస్తున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కుమార్ రెడ్డి, అదేవిధంగా వాకిటి శ్రీహరి గారు రావడం చాలా సంతోషం. మొన్న గేట్స్ తెగిపోయినామని ఒక అసత్య ప్రచారం ద్వారా కొంతమంది నాయకులు ఇక్కడ రావడం జరిగింది. దాన్ని అంటే అది అసత్య ప్రచారం, ఎటువంటిది ఏమీ రోప్స్ తెగలేదు. రోప్స్ అనేది ఆ గేట్స్ సంబంధించిన ఆ రోప్స్ అక్కడ ఫిట్టింగ్స్ ఊడిపోయినాయి తప్ప దానివల్ల ఏం నష్టం జరగలేదని గౌరవ మంత్రి గారు మీ మీకు అందరూ తెలియజేయడం. ఇంకొకటి, స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధి గత మాజీ ఎమ్మెల్యే గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది, ప్రజలని భయభ్రాంతులు చేసే విధంగా. అంటే ప్రజలకి ఏ విషయమైనా నిజాయితీగా చెప్పవలసిన అవసరం ఉంది. ప్రజలని తప్పుదోవ పట్టించే విధంగా కొన్ని స్టేట్మెంట్లు ఇవ్వడం ఒక సీనియర్ నాయకుడు చేసే పని కాదు. ఏదైనా అక్కడ సమస్య ఉంటే ఆ సమస్య పరిష్కార మార్గం సూచన చేయాలి తప్ప ఆ సు ఆ అబద్ధపు అసత్య ప్రచారాలు చేయడం బాధాకరం. మళ్ళీ వారికి చెప్పేటంతోళ్ళం కాదు మేము, అయినా కూడా సందర్భం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గద్వాల నియోజకవర్గం జూరాల ప్రాజెక్ట్ అనేది ఒక ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టు. తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిగా గద్వాల నియోజకవర్గం నిన్నే కర్ణాటక వెళ్ళి మొట్టమొదటి ప్రాజెక్టు. కొన్ని లక్షల జీవితాలు ప్రజలు ముడిపడింది ఈ ప్రాజెక్ట్ ద్వారా. థర్టీ ఫైవ్ ఇయర్స్ పాత లిఫ్ట్, అది కొంత మిస్టరీ ప్రాబ్లం వల్ల ఆ లిఫ్ట్ చెడిపోయిన మాట వాస్తవం తప్ప వాళ్ళు చెప్పినది ఏ మాటలో వాస్తవం లేదు. ప్రాజెక్ట్ అనేది సేఫ్టీగా ఉంది, ప్రాజెక్టుకి ఎటువంటి దోకా లేదు. ప్రాజెక్ట్ అనేది ఇంకా వంద సంవత్సరాలు మళ్ళీ ప్రజలకు సేవను అందించుకునే ప్రియదర్శిని జూరాల ప్రాజెక్ట్ ఉంటుంది. ప్రజలకి ఈ ఆర్థిక భారం లేకుండా ఇప్పటి వరకు రైతులందరూ సంతోషంగా ఉన్నాం. భవిష్యత్ తరాలు కూడా పనికొచ్చే విధంగా ప్రాజెక్ట్ ఉంటుంది. ఎటువంటి సమస్య ఉన్నా ఆ సమస్యని త్వరగా పరిష్కరించడానికి అధికారులు ఉంటారు, ప్రభుత్వం ఉంటుంది. ఏ ప్రభుత్వాలు వచ్చినా డ్యామ్లను పడగొట్టుకున్నాలనుకోదు. ఏ ప్రభుత్వాలు వచ్చినా సేఫ్టీగా ఉండి కొంత ఖర్చు పెట్టి దాన్ని మరమ్మతులు ఎప్పుడప్పుడు చేస్తుంటుంది. ఒక రోజు అటు ఇటు కావచ్చు తప్ప దాన్ని గాలికి వదిలేస్తే ఏ ప్రభుత్వం ఉండదు.